రేపు మన బాపట్ల భావదేవుడి మరి ఊరేగింపు సందర్భంగా కొన్ని విషయాలు నిన్న మొన్న నా దృష్టికి వచ్చినటువంటి విషయాల మీద నా స్పందన మీ ద్వారా వాటిని స్ప్రెడ్ చేస్తున్న వాళ్ళకి, లేదు ఇంకా ఎవరైనా అటువంటి అనుమానాలు ఉన్న వాళ్ళు కూడా కొంత మీ ద్వారా వాళ్ళకి ఆ సమాచారం అందాలని ఈ కార్యక్రమం పిలిచాను. నిన్న ఒక ప్రముఖ న్యాయవాది సత్యప్రసాద్ ఒక లెటర్ ద్వారా ముఖ్యమంత్రి గారికి, అలాగే డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ఏదో ఫిర్యాదు చేస్తాం, ఇక్కడ ఏదో దాని డెవలప్మెంట్ కమిటీ వాళ్ళు ఏ విషయాలు మాకు తెలియజేయట్లేదు అనేటువంటి రకంగా ఆయన మాట్లాడారు. సత్యప్రసాద్ మీద నాకు మంచి అభిప్రాయం ఉండింది. ఒక సీనియర్ న్యాయవాదిగా చాలా కాలంగా బాపట్లో ఉన్న వ్యక్తిగా అటువంటి ఒక లెటరు ఇంత అర్జెంటుగా రాసే ముందర ఆ సమయంలో ఆ డెవలప్మెంట్ కమిటీ వేసుకొని అంత పెద్ద ఎత్తున అన్ని రోజులు ఆ కార్యక్రమం జరిగితే, మరి ఆ సమయంలో శాసనసభ్యుడిగా ఉన్న నన్ను ఒక ప్రముఖ న్యాయవాదిగా ఉన్నటువంటి వ్యక్తి బాపట్లో అటువంటి లెటరు రాసే ముందర అసలు ఏం జరిగింది సార్, మరి మీరు శాసనసభ్యులుగా ఉన్నారు కదా, ఆ రోజు మరి జరిగినటువంటి విషయాలు మరి బహిరంగపరచట్లేదు, దాని మీద మీ వివరణ ఏంటని నన్ను ఒకసారి అడిగితే బాగుండేది. ఎందుకంటే అతను రాజకీయ నాయకుడు కాదు నాకు తెలిసి, ఏదైనా పార్టీకి సింపథైజర్గా ఉన్నాడేమో నాకైతే తెలియదు. అతను అది ఆయన వ్యక్తిగత విషయం, ఏ పార్టీ అయినా ఆయన ఇష్టపడచ్చు, ఉండొచ్చు. బట్ నాకు మటుకు ఒక న్యూట్రల్ పర్సన్గా, ఒక న్యాయవాదిగా మాత్రమే తెలుసు. మరి ఈరోజు ఎవరి కోసం, ఎవరి మెప్పు కోసం రేపు రథోత్సవం జరుగుతున్నటువంటి సమయంలో సందర్భాన్ని ఎంచుకొని ఎందుకు ఇటువంటి ఒక ఆలోచనని మనం పైకి తీసుకొచ్చాం అనేది తెలియాలి.
అయితే ఈ పూర్వపరాల్లోకి వెళ్తే ఒకసారి మనం ఎప్పుడైనా ఒక పెద్ద కార్యక్రమాన్ని చేపట్టదలుచుకున్నప్పుడు అక్కడేదో డిపార్ట్మెంట్ పరంగా ఒకటే జరగదు. నేనే కాదు, అంతకుముందు ఉన్నటువంటి శాసనసభ్యులు కానీ ఎవరి సమయంలో అయినా సరే చిన్న కార్యక్రమం అయినా పెద్ద కార్యక్రమం అయినా ప్రతిష్టాత్మకంగా తీసుకొని బాగా చేద్దామని ఏ శాసనసభ్యుడికి కనిపించినా ఆ శాసనసభ్యుడు ఒక కమిటీని వేసుకొని ఆ కమిటీ ద్వారా ఆ కార్యక్రమాన్ని బాగా చేద్దామని ప్రయత్నం చేస్తారు. అదే క్రమంలో క్షీర భావనారాయణ స్వామి ఆలయం ఎంతో చరిత్ర కలిగినటువంటి ఆలయం. అప్పుడు చోళరాజుల ప్రతిష్ట తర్వాత తిరిగి దాన్ని లోపలికి వెళ్ళి చూసినటువంటి పరిస్థితి, ధైర్యం చేసినటువంటి పరిస్థితి ఎవరికీ లేదు. తర్వాత ప్రభాకరరావు గారు కూడా శాసనసభ్యులుగా చేశారు, పెద్దలు చాలామంది చేశారు. ఎవరు కూడా దాన్ని సాహసం చేయలేకపోయారు. ఆ రోజు బయట ఉన్నటువంటి గోపురం, గాలి గోపురానికి ప్రభాకర్ గారి సమయంలో కొంత ప్లాస్టరింగ్ చేసి కొన్ని బొమ్మలు పెట్టి కొంతవరకు చేశారు. కానీ అంత మించి కూడా ఎవరు ఏం చేయలేకపోయారు. ఎందుకంటే లోపలికి వెళ్ళి ఆలయాన్ని ముట్టుకోవాలంటే శాస్త్రోక్తంగా జరగాలి, చాలా ఖర్చుతో కూడుకుంది. బాలాలయ ప్రతిష్ఠ చేసి స్వామివారిని బయటికి తీసుకుని వచ్చి మరి మళ్ళీ పునఃప్రతిష్ఠ చేయటం అని అంటే చాలా వ్యయ ప్రయాసాలతో కూడుకున్నటువంటి కార్యక్రమం. కొత్త గుడి కట్టడానికైనా ముందరకు వస్తారేమో కానీ పాత గుడి బాగు చేయడానికి చాలామందికి చాలా రకమైనటువంటి భయాలు ఉంటాయి. వాటిని అన్నింటినీ కూడా అధిగమించి స్వామివారు ఇచ్చినటువంటి అవకాశం మేరకు పెద్దలందరినీ రాజకీయాలతో సంబంధం లేకుండా దాన్ని ఒక కమిటీగా వేసి ఆ కమిటీ ద్వారా ఆ రోజు కొలిమల్ల సత్యనారాయణ గారు ఆయన్ని దానికి చైర్మన్గా పెట్టుకొని పెద్దవాడిగా పెట్టి ఆయన కింద అన్ని సామాజిక వర్గాల వాళ్ళు, ఆ ఆలయం మీద శ్రద్ధ ఉన్న వాళ్ళని మనం ఆ కమిటీ సభ్యులుగా ఏర్పాటు చేసి నడిపించాం. శాసనసభ్యుడిగా నాకు ఒక గొప్ప అవకాశంగా భావించాను, భావదేవుడు ఇచ్చినటువంటి వరంగా భావించాం. నాకు చేతనైన రీతిలో అందరినీ సంప్రదించుకుంటూ ఆ కమిటీ వారికి నేను కూడా పక్క నుండి ప్రోత్సహిస్తూ ఆ కార్యక్రమాన్ని అందరూ మెచ్చుకునే విధంగా ఆ కార్యక్రమాన్ని నిర్వహించాం. అయితే అనుకోని విధంగా కొలిమల సత్యనారాయణ గారు కాలం చేయటం, తర్వాత మేము ఎన్నికల్లోకి వెళ్ళటం, సరే ఎన్నికలు అయ్యాక చూద్దాం అన్నట్టుగా కొంతకాలం యాపైన జరిగిన మాట వాస్తవం, దీంట్లో ఎవరూ కాదంటట్లేదు. ఎంత బాగా చేసినా దానికి అంతిమంగా ఒక ఆడిట్ రిపోర్ట్ చేసి బహిరంగ చేయాల్సిన బాధ్యత ఆ కమిటీ మీద ఉంది. వాళ్ళు ఏదో అడిగారని దాని గురించి కాదు ఇక్కడ మాట్లాడుతూ ఉంది. బట్ దాంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా బాధ్యతాయుతమైనటువంటి వాళ్ళే.
వాళ్ళ పైన ఉన్నటువంటి ఒక శాసనసభ్యుడిగా నాకు కూడా బాధ్యత ఉంది. నా బాధ్యతకి తగ్గట్టుగానే ఆ రోజు వచ్చిన ప్రతి రూపాయి బ్యాంక్ అకౌంట్లో వేసి అకౌంట్ ద్వారానే మనం ఖర్చు పెడుతూ ప్రతి విషయాన్ని వివరంగా రాసాము. ఈ క్రమంలో ఎంతోమంది దాతలు ముందుకు వచ్చి ఇచ్చారు, కొంతమంది వాళ్ళ పేర్లు ఆశించి ఇచ్చారు, కొంతమంది గుడి బాగుపడితే చాలని ఇచ్చారు, రకరకాలుగా వాళ్ళు ఇచ్చారు. ఆ రోజు మనం తీసుకున్నటువంటి తీర్మానం ఏంటంటే, ఈ ఆలయం నిర్మాణం పునర్నిర్మాణం అంటే చాలా పెద్ద విషయం. ప్రతి ఒక్క సన్నిధి కుంగిపోయి ఉంది, కింద నేలం దాదాపు 2 అడుగులు డౌన్ అయిపోయి ఉండింది, పందికొక్కులు తొలిచేస్తున్నాయి, పీఠాలు కదిలిపోయి ఉన్నాయి, పైనటువంటి స్వామి కూడా కదిలిపోయినటువంటి పరిస్థితి, కుంగి స్థితిలో. అటువంటి పరిస్థితుల్లో ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ని, ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ని, బయట ఉన్నటువంటి భక్తుల్ని, ఇంతమందిని అనుసంధానం చేసుకొని అందరినీ కలిపి ఆ కార్యక్రమాన్ని నిర్వహించాం. నేనే స్వయంగా వివిధ పార్టీలకు చెందినటువంటి నాయకులందరినీ దాంట్లో భాగస్వాములు కావాలని చెప్పి నేనే ఆహ్వానించాను. వాళ్ళు కూడా దాంట్లో భాగస్వాములు అయ్యారు. ఈరోజు ఆ కార్యక్రమం అంత గొప్పగా నిర్వహించాం. గడిచినటువంటి 10 సంవత్సరాలుగా నేను శాసనసభ్యుడిగా ఉన్నాను. ఆ సమయంలో నాకు దొరికినటువంటి ఇంకొక అవకాశం భావదేవుడి దివ్యరథాన్ని అలంకారం చేసేటువంటి కార్యక్రమం నేను చేస్తూ వచ్చాను. ఆ చేసేటువంటి క్రమంలోనే నేను గమనించింది, ఆ పాత రథం ఎప్పటికప్పుడు వైర్లు వేసి లాగి కట్టి, మేకులు కొట్టి, ఆర్ఎండ్బి వాళ్ళతో సర్టిఫికేట్ తీసుకొని ఈ రథం అక్కడి దాకా వెళ్ళి వస్తుందా లేదా అని అనుమానపడుతూ, కొంచెం భయపడుతూ ఆ కార్యక్రమాన్ని నిర్వహించేటువంటి క్రమంలో తప్పకుండా దీనికి మళ్ళా కొత్త రథం తీసుకురావాల్సినటువంటి అవసరం ఉందని ఆ భగవంతుడే నాకు కల్పించాడేమో అనుకుంటాను. ఎందుకంటే ఎవరు కూడా నన్ను వచ్చి ఈ రథం కొత్త రథం చేద్దామని చెప్పి అడిగిన వాడు ఎవరు లేరు ఆ రోజు. నా అంతటా నేనే పూనుకొని తొలిగా 1 కోటి రూపాయలు ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ వాళ్ళ ద్వారా శాంక్షన్ చేయించి దానికి సంబంధించినటువంటి 15 లక్షల రూపాయల మ్యాచింగ్ గ్రాంట్ ఆ రోజు మరి భావనారాయణ స్వామి గుడి ఇచ్చినటువంటి ఆ చందాల్లోంచే ఒక 7 లక్షల రూపాయలు, మరి అలాగే మన అప్పటికే హెచ్డిఎఫ్సి బ్యాంకు దానికి వచ్చేటువంటి రెంట్స్కి సంబంధించినది కొంత ఆ అకౌంట్లోంచి ఒక 4 లక్షల రూపాయలు, నేను నా సొంత డబ్బులు ఒక 4 లక్షల రూపాయలు, ఒక 15 లక్షల రూపాయలు మనం మ్యాచింగ్ గ్రాంట్ కింద కట్టి టెండర్ పిలిపించి టెండర్ కూడా అవార్డ్ చేసి పని మొదలుపెట్టారు. అంతకుముందు సతీష్ అంతకుముందు ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్సీ తను కూడా ఒక 15 లక్షల రూపాయలు ఆ రోజు రథానికి ఇస్తానని ప్రకటిస్తే, ఇది మొన్న కాదు అంతకుముందు జరిగినటువంటి రథోత్సవం రోజున అన్నదానం అప్పుడు ప్రకటిస్తే మీ అందరి సమక్షంలోనే ఆ రోజు తనని పక్కన పెట్టుకొని ఉమారెడ్డి వెంకటేశ్వర గారిని ఇంకో పక్కన పెట్టుకొని ఆ విషయాన్ని అందరికీ చెప్పాను. మనం ఈ గుడి నిర్మాణంలో, గుడి అభివృద్ధిలో మనం తీసుకున్న నిర్ణయం అందరం కలిసి చేద్దాం. ఎందుకంటే పైకి కనపడేటువంటి నాలుగైదు కనపడతాయి వస్తువులు, మరి కింద పోసినటువంటి కాంక్రీటు, కింద పోసినటువంటి లేబరు అవంతా ఎవరు రాయాలి, ఎవరు చేయాలి ఇవన్నీ? కాబట్టి ప్రతిదీ కూడా అందరం ఉన్నాం అనేటువంటి భావన కలిగించాలనేది దాంట్లో ఉద్దేశం. సరే, ఆ రకంగా చెప్పాను. ఆ తర్వాత రథం మొదలైన తర్వాత మరి కాంట్రాక్టర్ గారు వుడ్ తీసుకురావాలి. ముందుగా ఆయన వీల్స్ తీసుకొచ్చి అసెంబ్లింగ్ చేసుకుంటూ ఈఓ అట్లాగే ఎండోమెంట్స్ డిఈ వీళ్ళందరూ కలిసి రాజమండ్రికి వెళ్ళి ఆర్డర్ చేసి వస్తే వుడ్, అది వుడ్ ఒకసారి రావాలి, డబ్బు కడితే కానీ ఇవ్వము అని అంటే 65-60 లక్షలు అది కట్టాల్సి వచ్చినప్పుడు మనం బిల్లు చేస్తే 40 లక్షలు వస్తే మళ్ళీ ఒకసారి డబ్బులు ఎట్లా చేయాలి, అతనికి ఎట్లా చేస్తే వుడ్ ఎట్లా రావాలన్న దాంట్లో సతీష్ గారు చెప్పినటువంటి 15 లక్షలు ఇస్తున్నారు కానీ నేనే ఈఓ నేను రమణబాబుని పంపించి ఆ 15 లక్షలు తెప్పించి దానికి ఇంకొంత డబ్బులు యాడ్ చేసి ఇవన్నీ కలిపి అతనికి ఇచ్చాం. ఆ రకంగా వివిధ సందర్భాల్లో అందరం తలొక్క చేసి నడిపిస్తా ఉన్నాం. సంతోషం. ఈరోజు శాసనసభ్యుల వారు సతీష్ని సిజిఎఫ్ గ్రాంట్కి మనం మ్యాచింగ్ గ్రాంట్ ఇచ్చిన వ్యక్తిగతని గౌరవించడం అనేది సంతోషం. ఇంకెందుకంటే ఇప్పుడు నేను శాసనసభ్యుడిని కాదు, ఇప్పుడు ఉన్నటువంటి శాసనసభ్యుడు ఆయన ఆలోచన తగ్గట్టుగా ఇంకా ఇక్కడి నుంచి పోతుంది. నాకున్నటువంటి బాధ్యత వరకు నా ఆలోచనకి తగ్గట్టుగా ఆ రోజు అందరినీ కలిపి నడిపించాలనేది నా ఉద్దేశం. నేను ఎవరినో ఒకరిని తగ్గించాలనో ఒకరిని పెంచాలనో కాదు. సంతోషం. ఈరోజు ఆ పాంప్లెట్ చూస్తే ఆ దివ్యరథాన్ని మరి ఎండోమెంట్స్ మంత్రి గారి చేత ఆయన ఇనాగ్రేట్ చేస్తున్నట్టుగా, ఆయన అధ్యక్షతన వాళ్ళకి సంబంధించినటువంటి జిల్లా మంత్రులను పిలుచుకుంటున్నట్టుగా ఇలా అవన్నీ వేశారు. చూశాను, చాలా సంతోషం. ఈరోజు ఏదైతే సత్యప్రసాద్ గారు లేదు ఎవరో ఒక విలేకరు కూడా ఏదో అక్కడ వచ్చిన రైటప్లో రాశారు, ఆయన ఏదో ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద అడిగితే దాంట్లో ఆయన ఏదో 1 కోటి రూపాయలు ఏదో దీనికోసం ఇచ్చినట్టుగా ఆయన చెప్పడం, ఈయన రాయటం చాలా ఆశ్చర్యానికి గురి చేసింది. ఏ కోటి రూపాయలు, ఈయన అడిగిన ప్రశ్న ఏంటి, ఆయన చెప్పిన సమాధానం ఏంటో నాకైతే అర్థం కాల. ఎందుకనంటే కోటి రూపాయలు అనేది రథానికి సంబంధించింది.
ఆ రాతలో చూస్తేనేమో గుడికి సంబంధించినట్టుగా రాస్తున్నాడు. గుడికి ఎక్కడ ఇవ్వల, గుడికి లోపల ఒక డయాస్ నిర్మించాలి రాతితో అని అడిగితే ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక 50 లక్షలు శాంక్షన్ చేశారు. అయితే ఆర్కియాలజీ వాళ్ళు అక్కడ డయాస్ కట్టడానికి అనుమతి ఇవ్వల. కాబట్టి ఆ 50 లక్షల్లో మేము ఈ క్రమంలో మన ధ్వజస్తంభాలు నిలబెట్టడానికి ఆ పీఠాల కోసం వాడాం సుమారుగా ఒక 10 లక్షల రూపాయలు. మిగతా 40 లక్షల రూపాయలు మనం రామానుజ కుటుంబం ఈరోజు ఒక చక్కటి ప్రాపర్టీగా తయారు చేయడానికి దానికి ఆ డబ్బుని దానికి సద్వినియోగం పరిచాం. దీంట్లో వచ్చింది ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ ద్వారా ఒక 10 లక్షలు, ఒక 25 లక్షలు ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ ద్వారా వచ్చింది. మిగతా డబ్బు అంతా స్వామి కార్యక్రమానికి వినియోగించిందంతా కూడా అనా పైసలతో సహా ప్రతీది కూడా త్రూ బ్యాంక్ ద్వారానే. మరి ప్రతి డబ్బులు నా ద్వారా వచ్చిన చెక్కుల రూపేణ వచ్చిన అన్నీ కూడా బ్యాంక్ ద్వారా వేసి జాయింట్ సంతకాలతో ఆ రోజు సీనియర్ న్యాయవాది కొలిమల్ల సత్యనారాయణ గారు, మరి వక్కలగడ్డ శ్రీనివాస్ ఇద్దరిని కూడా పెట్టి వాళ్ళ ద్వారానే నడిపించే ప్రతిదీ కూడా అకౌంట్ ఉంది దాంట్లో. ఇవాళ చెప్తా ఉన్నాను, స్వామివారికి చాలా శ్రద్ధతో పనిచేస్తారు అందరూ. ఎవరిని కూడా ఎవరు తక్కువగా మాట్లాడటానికి వీల్లేదు అసలు. ఒక న్యాయవాదిగా ఇది చెప్తే బాగుంటుంది, ఈ లెక్కపత్రం చెప్తే బాగుంటుంది అడగటంలో తప్పు లేదు. అసలేమి అడగకుండానే నేరుగా నేను ముఖ్యమంత్రికి ఫిర్యాదు చేస్తాను అది చేస్తుంటే ఒక రాజకీయ ఉపన్యాసం, రాజకీయ నాయకుడిగా ఒక పార్టీకి అన్వయించుకొని చెప్తే తప్పేం లేదు. రాజకీయంలో సహజంగా ఒకళ్ళనొకళ్ళు అనుకుంటాం, అవి జరుగుతూ ఉంటాయి, దానికేం లేదు. మనం ఎక్కడ ఉన్నామో, ఏ స్టాండ్లో మనం అడుగుతున్నామో తెలియాలి. కాబట్టి సత్యప్రసాద్కి 2 సార్లు ఫోన్ కూడా చేశాను, తను రెస్పాండ్ కాలే. లేకపోతే ప్రెస్ మీట్ కూడా అక్కలే, ఆయనే డైరెక్ట్గా అడిగేవాడిని, ఎందుకు అడిగి ఎందుకు చెప్పావు ఏంటన్న విషయాన్ని. ఏదైనా అన్నీ మన మంచికే. ఈరోజు ఈ విషయాన్ని ప్రజలకి మరొకసారి ఆ కమిటీ వారి తరఫున నేను ఆ రోజు ఉన్నటువంటి శాసనసభ్యుడిగా అన్నీ కూడా చక్కగా అన్నీ జరిగాయి, ఏ ఒక్క రూపాయి వేస్ట్ కాలేదు, ప్రతీది కూడా బ్యాంక్ ద్వారానే మనం జరిపాం. లేనిపోని అపోహలు క్రియేట్ చేయడానికి దయచేసి ప్రయత్నించద్దు. సరే, ఆ రథానికి మనం 1.5 కోటి తీసుకొచ్చాం, దానికి మ్యాచింగ్ గ్రాంట్ కింద సతీష్ గారు 22.5 లక్ష ఆయన కట్టారు, దానికి మించే కొంచెం అయింది. ఏవైనా ఈరోజు అన్నీ సజావుగా అయిపోయింది. ఇది కూడా చూసాను, లాస్ట్ ఒక 10 రోజులుగా హైట్ పెరగడంతో పైన ఆ గొడుగుని సరిచేసేటువంటి కార్యం.
మనకి ఎలక్షన్ల ముందర నేను కానీ మోహన్ రంగాచార్యులు కానీ మేము 2-3 సార్లు చూసాం. సతీష్ కూడా వచ్చి చూశాడు, అందరం చూసాం. మేమంతా చూసింది ఆ బేస్ వర్కే, అంతా చాలా బాగా వచ్చింది. కొన్ని సూచనలు చేసాం, ఇంకొంచెం కార్వింగ్లు ఇలా చేయండి అన్నో అలా చేయండి అన్నో, కొన్ని బొమ్మలు పెట్టమన్నో, ఇవన్నీ అందరం కలిసి చూసిందే. ఈ గొడుగునైతే మనం ఎలక్షన్ ప్రాసెస్లో ఒక లెందీ ఎలక్షన్ చేసాం. ఈసారి 3-4 నెలలు ఆ ఎలక్షన్ ప్రక్రియలో ఉండిపోయాం అందరం. ఆ సమయంలో స్థపతి చేసి ఏ ఏ కొలతల ప్రకారం పొరపాటు పడ్డాడు నాకు తెలియదు. ఎండోమెంట్స్ వాళ్ళు పీరియాడికల్గా ఇన్స్పెక్షన్స్ చేయాలి, దానికి ఒక ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఉంటుంది, ఏఈలు డిఈలు ఉంటారు. వాళ్ళందరూ కూడా పరీక్ష చేసి ఏదేమైనప్పటికీ ఒక 6 అడుగులు 6.5 అడుగులు ఏదో తేడా వచ్చిందన్నారు. ఆ పైన గొడుగుని సరిచేసి మళ్ళీ దాని మీద కూర్చోపెట్టారు. కింద రథం బేసిక్గా టెక్నికల్గా విషయాలు అన్నీ కూడా నేను కూడా కాంట్రాక్టర్ అవుతున్నాను, నాకున్నటువంటి నాలెడ్జ్ కానీ నాకు స్వామి మీద ఉన్నటువంటి శ్రద్ధ కానీ డిపార్ట్మెంట్ వాళ్ళని అనుసంధానం చేసుకుంటూ వీల్ అలైన్మెంట్స్ దగ్గర నుంచి అన్ని పక్కా దాంట్లో వాడేటువంటి వుడ్ దగ్గర నుంచి ప్రతిదీ కూడా 1కి 2 సార్లు టెస్ట్ చేయించే చేసాం. ఇది ఎందుకంటే కొంతమంది అతి ఉత్సాహంతో శాసనసభ్యుడిని మెప్పు పొందాలని ఒకళ్ళు, లేకపోతే ఇంకోటి ఏదో మాట్లాడటానికి ప్రయత్నం చేసే వాళ్ళందరూ కూడా చెప్తా ఉన్నాను, దయచేసి దీంట్లో రాజకీయాలని చూపించవకండి. ఇది బాపట్ల భావదేవుడు, ప్రతి ఒక్కడి సొత్తు. ఇవాళ రఘుపతికి ఆహ్వానించకపోతే నాకు పోయేది ఏం లేదు. మనం గతంలో మనకున్నటువంటి ప్రాక్టీస్, అక్కడ ఉన్నటువంటి ఎవరైతే అర్చక స్వాములు ఉంటారో వాళ్ళు ఎండోమెంట్స్ వాళ్ళు కలిసి ప్రముఖులందరినీ కూడా ఆహ్వానించి పలకటం అనేది మనకి ఇప్పటిదాకా వస్తున్నటువంటి ఒక ఏమంటాం ఆచారం. ఈరోజు రాజకీయాలు చూపించి మేము చెప్పం, మేము పిలవాల్సిన పని లేదు అని అంటే okay, thank you very much. నేను మామూలు భక్తుడిగా వచ్చి వాళ్ళందరూ కొబ్బరికాయలు కొట్టిన తర్వాత చివరిలో నేను కూడా కొడతాను. స్వామి కార్యక్రమానికి ఎవరి అనుమతులు అక్కర్లేదు, ఎవరి ఇన్విటేషన్స్ అక్కర్లేదు. ఒక సామాన్యుడి భక్తుడిగానే స్వామికి దర్శనం చేసుకొని నా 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 కోరిక స్వామి ముందర వెలిబుచ్చుతాను. ప్రజలకి ప్రత్యేకంగా ఎవరైతే ఈ ఆలయ నిర్మాణం జరగాలని కోరుకున్నారో, ఎంతోమంది నాకు చేసిన వాళ్ళు, వాళ్ళు వచ్చి చూసి వ్యక్తిగతంగా అప్రిషియేట్ చేసిన వాళ్ళు దాదాపు 99% మంది ఉన్నారు. ఎవరైతే ప్రధానంగా డబ్బులు ఇచ్చారో వాళ్ళందరూ కూడా వాళ్ళ కుటుంబాలతో వచ్చి ఫోటోలు దిగి చాలా బాగా జరిగింది అని చెప్పి చెప్పిన వాళ్ళు ఉన్నారు. మరి ఇప్పుడు ఎవరు వీళ్ళ దగ్గర వచ్చి బాధపడుతున్నారో ఎవరో నాకైతే తెలియదు. ఏదేమైనప్పటికీ వాళ్ళు అన్నారని కాదు, బాధ్యత అయితే ఉంది. ఆ కమిటీ వాళ్ళు దాన్ని ఆడిట్ చేసి ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. తప్పకుండా నా వంతుగా నేను కూడా ఫాలోఅప్ చేసి నేను మొన్న నేనే అడిగాను, ఆడిటర్ గారి దగ్గర ఉన్నది, ఆయన ఒక 3-4 రోజుల్లో దాన్ని పూర్తి చేసి ఇస్తామన్నారు. ఈ పుస్తకాలు అక్కడక్కడ ఉండటం వల్ల కొంత లేట్ అయింది. వాటన్నింటిని కూడా తీసుకెళ్ళి ఇవ్వటం ఫైనల్గా జరుగుతూ ఉంది. 3-4 రోజులు అయితే ఒక వారం 10 రోజుల్లో నేను నెక్స్ట్ టైం వచ్చేటప్పటికి ఆడిట్ కూడా అయి ఉంటుందని అనుకుంటా ఉన్నాను. తప్పకుండా కమిటీ సభ్యులకి ఉన్న వాళ్ళు ఎవరైతే ఆయన కాలయాపన చేశారో, ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ ద్వారా నా ద్వారాను తప్పకుండా మరొకసారి మీ సమక్షంలో ఆడిట్ రిపోర్ట్ కూడా మరి మీ ద్వారా ప్రజలకు అందజేసేటువంటి కార్యక్రమం చేస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను. Thank you.
ఇంతవరకు ఎక్కడ కూడా జరగలా. ఇప్పుడు దీన్ని చూపించుకొని మిగతా ఎక్కడైనా చేస్తారో నాకు తెలియదు. సో ఆ రకంగా స్వామికే మనం అది చేసాం. అది మొదటిది. రెండు, 50 లక్షల రూపాయలు ఇందాక మీకు చెప్పాను, భావనారాయణ స్వామి గుడిలో ఒక వేదిక కోసం ఒక 50 లక్షల రూపాయలు మనం ఎండోమెంట్స్ ద్వారా శాంక్షన్ చేయించాం. అయితే దానికి ఆర్కియాలజీ పర్మిషన్ ద్వారా ఆ వేదిక కట్టడానికి. కాబట్టి దాంట్లో ఏంటంటే వేదిక ప్లస్ ఈ ధ్వజస్తంభంకి సంబంధించినటువంటి పీఠం, ఇది రెండు పెట్టాం. దాంట్లో ఆ పీఠం వరకే చేసాం. సుమారుగా 9 లక్షలు 10 లక్షల రూపాయలు, ట్యాక్సులు పోను 8 లక్షల రూపాయలు అంత వచ్చింది. దాన్ని కూడా దీంట్లో వాడాం. అంతేగాని దానికి దీనికి సంబంధం లేదు. ఈ మిగిలిన 40 లక్షల రూపాయలు మనం 1 కోటి రూపాయలు ఫస్ట్ రామానుజ కూడా తెచ్చాను. ఆ కోటి రూపాయలు సరిపోకపోతే ఈ దీంట్లో ఉన్న 40 లక్షల రూపాయలు కూడా దానికి ట్రాన్స్ఫర్ చేయించాం. ప్రజలు ఇచ్చినటువంటి డబ్బులకి దానికి సంబంధం లేదు. అది గవర్నమెంట్ ఫండ్. అది గవర్నమెంట్ ఇచ్చిన దాంట్లో మురిగిపోకుండా 10 లక్షలే వాడాం కాబట్టి ఆ 40 లక్షల రూపాయలు మళ్ళీ వెనక్కి పోకుండా ఆ 40 లక్షల రూపాయలు రామానుజ కుటుంబంకి డైవర్ట్ చేసి ఇవాళ దాదాపు నాకు తెలిసి 7-8 కోట్ల రూపాయల విలువైనటువంటి ఆస్తిని స్వామివారికి అమాల్గమేషన్ ద్వారా సర్వ హక్కులు కలిగే విధంగా చేశాం. నెలకి ఒక 2 లక్షల రూపాయలు ఆదాయం వచ్చేటట్టు చేశాం. దయచేసి మీరు దాన్ని కూడా ప్రజలకు దృష్టికి తీసుకెళ్లాల్సిందిగా కోరుకుంటున్నాను.